సరికి అంటే మా కుటుంబం ఉందా అని చెప్పాను కానీ అయ్యో దుగ్గిరాల ఫ్యామిలీ సార్ అని చెప్పనేసరికి అవునా మా ఇల్లు ఎక్కడో మీకు తెలుసా అని చెప్పాను కానీ తెలుసు సార్ పలానా ఏరియాలో అని చెప్పాను కానీ మరి మా ఆఫీసు అని చెప్పాను కానీ పలానా చోట ఉంది సార్ హైదరాబాద్లో, వైజాగ్లో కూడా ఉంది. మీరు మీది చాలా పెద్ద ఫ్యామిలీ, మీ పిన్ని, మీ బాబాయ్, మీ మమ్మీ డాడీ, తాతయ్య, అయ్యో చాలామంది ఉంటారు. మీ మిస్సెస్ కావ్య అయితే చాలా గొప్ప ఆవిడ, చాలా ధైర్యవంతురాలు కూడా. అప్పుడు నా కోసం చాలా వెతికారు. నేను ప్రమాదంలో పడినప్పుడు కూడా నన్ను కాపాడి ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు. మీరేమో నన్ను గుర్తుపట్టడం లేదు. అప్పుడు నాకు నాకు పుట్టిన బాబుని మీ బిడ్డలా పెంచుకుంటామని కూడా చెప్పారు కదా సార్ అని చెప్పనేసరికి ఏమో నాకేమీ గుర్తు రావట్లేదు అనగానే, లేదు సార్ మీరు గుర్తు చేసుకునే ప్రయత్నం చేయడం లేదు, మీకు గతం గురించి ఎవరో తప్పుగా చెప్పినట్టున్నారు, మీ మమ్మీ డాడీ చనిపోయారని. లేదు సార్ మీ మమ్మీ డాడీ బ్రతికే ఉన్నారు, మీ మమ్మీ డాడీ ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, మీ మిస్సెస్ ఫోటో కూడా నా దగ్గర ఉంది అని చెప్పనేసరికి అయితే చూపించండి అని చెప్పాను కానీ సుభాష్ది ఇటు అపర్ణది ఫోటో చూపిస్తుంది. మరి నా మిస్సెస్ అని చెప్పాను కానీ కావ్య ఫోటో చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. అంటే కళావతి గారు నా భార్య అని చెప్పాను కానీ ఈవిడ పేరు కావ్య, మరి ఏమని పిలుస్తారో నాకు తెలియదు కానీ ఈవిడ పేరు కావ్య అని మాత్రం తెలుసు. మీ మమ్మీ డాడీ అంటే ఈవిడ మా మమ్మీనా అని చెప్పాను కానీ అదేంటి సార్ మీ మమ్మీని కూడా మీరు గుర్తుపట్టడం లేదా, అసలు మీరు ఎక్కడుంటున్నారు ఏంటి అని చెప్పాను కానీ నాకేమీ అర్థం కావట్లేదు. సరే సార్ మీరైతే మీ ఇల్లు అయితే పలానా చోట సార్, దుగ్గిరాల ఫ్యామిలీ అంటే ఎవరైనా చెప్తారు, మీ ఫ్యామిలీ గురించి కూడా గూగుల్లో ఉంటుంది, మీ కంపెనీ గురించి కూడా తెలుసుకోండి sir. Swaraj group of company అంటే చాలా పెద్ద పేరు, వంద సంవత్సరాల చరిత్ర అని చెప్పనేసరికి సరేనని ఇంకా రాజు ఇంటికి వెళ్ళిపోతాడు. యామిని బావా బావా అని పిలుస్తున్నా కానీ గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా రోడ్డు మీద కనిపించిన మాయ చెప్పిందే జ్ఞాపకం తెచ్చుకుని పదే పదే ఆలోచిస్తూ ఉంటాడు. మా అమ్మ మా అమ్మ నా దగ్గరికి వచ్చినప్పుడు ఎంత ఎమోషనల్ అయింది, కన్న బిడ్డను చూసినట్టుగా చాలా ఎమోషనల్ అయింది. అంటే తను నా తల్లా, ఆ విషయం నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టింది అంటే డాక్టరు నాకు గతాన్ని గుర్తు చేసే చేస్తే నాకు ప్రమాదమని తెలియడం వల్లే మా అమ్మ దాచిపెట్టిందా, కళావతి కూడా అందుకే దాచిపెట్టిందా, కళావతి నా భార్య, అందుకే నాకు పదే పదే నా భార్య చుట్టూ నా ప్రపంచం తిరుగుతూ ఉందా, ఇంత జరుగుతుంటే మరి యామిని ఎవరు, అసలు యామిని నా లైఫ్లోకి ఎందుకు వచ్చింది, మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయిందని కూడా చెప్తుంది, అంటే అదంతా అబద్ధమేనా, అటు ఆ అమ్మాయి చెప్పింది నిజమని నమ్మాలనిపిస్తుంది, యామిని చెప్పింది అబద్ధమని నమ్మాలనిపిస్తుంది, అసలు ఏంటిదంతా అనుకుంటూ రాజు ఛాయగా మెట్లు దిగి కిందకి రాబోయేసరికి ఇంకా యామిని కాస్త కింద ఉన్న వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. రోజు రోజుకి రామ్ నా చేయి దాటిపోతున్నాడు. ఒకప్పుడు రాముని నేను దూరం చేసుకున్నాను. తర్వాత డ్రగ్ అలర్ట్కి అయ్యి పది సంవత్సరాలు ఫారెన్లో ట్రీట్మెంట్ తీసుకున్న విషయం మీకు తెలుసు కదా. ఇప్పుడు కూడా రామ్ నాకు దూరం అయిపోతే నేను జీవితాంతకాలం బ్రతుకున్న శవంలాగో లేక చనిపోతాను. నేను రాజును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోలేను అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు కా యామిని అని చెప్పాను. కానీ తన భార్య నుంచి తన కుటుంబం నుంచి ఎలాగా వేరు చేశాను, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయించి పెళ్ళికి కూడా ఒప్పించాను. డాడీ, మీరు మరొక్కసారి హార్ట్ అటాక్ వచ్చినట్టుగా నటించాలి. నటిస్తే ఈసారి మీ కళ్ళ ముందే రామ్ నా మెడలో తాళి కట్టేటట్టు మీరు ప్లాన్ చేయండి. రామ్ నాకు పెళ్లి చే పెళ్ళి అయిపోతే తర్వాత గతం గుర్తొచ్చినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కావ్య అస్తమాను ఇక్కడికి వచ్చేస్తుంది. కావ్య అస్తమాను రావడంతో ఇంకా రాజుకి గతం గుర్తొచ్చేస్తుంది. పైగా వాళ్ళమ్మ కూడా మొన్న కేక్ కటింగు, బర్త్డేలు అవి చేశారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళమ్మకి వాళ్ళ ఆవిడికి కూడా తెలిసిపోయింది రాజు బ్రతికే ఉన్నాడని. వాళ్ళు చనిపోయారు అన్న భ్రమలో బాధపడుతూ ఉన్నారు. నేను అలాగే రాజుని పెళ్లి చేసేసుకుని ఏ ఫారెనో తీసుకువెళ్ళిపోదామని నేననుకుంటే రాజు గతం గుర్తు తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రాజుకి గతం గుర్తు రాకూడదు. ఎలా గతం గుర్తొస్తే తను నా బావ కాదని, అసలు మా ఇద్దరికి ఎంగేజ్మెంటే కాలేదని, అసలు నేనంటేనే తనకు ఇష్టం లేదన్న విషయాలన్నీ తెలిసిపోతాయి. నన్ను అసహించుకునే కదా దూరంగా వెళ్ళిపోయాడు రాజ్. ఇప్పుడు మళ్ళీ గతం గుర్తొస్తే నన్ను మళ్ళీ అసహించుకుంటాడు, నేను తట్టుకోలేను అని చెప్పి ఇంకా యామిని మాట్లాడేసరికి ఒక్కసారిగా రాజ్కి అర్థమైపోతుంది యామిని అబద్ధాలు చెప్పి మోసాలు చేసిందని. అక్కడ మాయ చెప్పిందే నిజమని అర్థమైపోతుంది రాజ్కి. వెళ్ళిపోతాడు, గదిలోకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకిక్కడ కావ్య ఆఫీస్కి వెళ్దామని మరుసటి రోజు ఆఫీస్కి బయలుదేరదామనుకునేసరికి సడన్గా హాల్లోనే కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ కావ్య, అమ్మ కావ్య అంటూ అపర్ణ కట్ట అందరూ కూడా తీసుకువెళ్ళి సోఫాలో పడుకోబెడతారు. పడుకోబెట్టేసరికి ఇంకా ఏమైంది ఏమైందో అనుకునేసరికి డాక్టర్ రానే వస్తారు. డాక్టర్ రానే రావడంతో కావ్యకైతే ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పడంతో ఒక్కసారిగా అందరూ సంతోషపడతారు. ఏంటి కావ్య ప్రెగ్నెంటా? అసలు కావ్యకి రాజుకి ఫస్ట్ నైట్ ఎక్కడయ్యింది వదిన ప్రెగ్నెంట్ అవ్వడానికి? అసలు రాజుకి కావ్యకి ఫస్ట్ నైటే ఏర్పాటు చేయలేదు కదా, కావ్య ఎక్కడో తప్పు చేసుంటుంది, రాజుని ఎలాగా తీసుకురాలేదు కదా, ఎవరొకరితో కాలు జారుంటుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, నోటు కడ్డు అదుపు లేదా ఏంటి? రాజుకి కావ్యకి ఫస్ట్ నైట్ కాలేదని ఎవరు చెప్పారు అని చెప్పాను. కానీ ఈ కావ్యే చెప్పిందా?
కావ్య చెప్తే మీరు ఎలా నమ్మేశారు? కావ్య మోసం చేస్తుందేమో, అందుకే మీకు అలా చెప్పుండొచ్చు కదా. రాజ్ చెప్తేనే నమ్మాలి. ఇప్పుడు రాజ్ లేడు చెప్పడానికి, చనిపోయాడు. మరి అలాంటి తప్పుడు కావ్య చెప్పింది నిజమని ఎలా అనుకుంటారు? కావ్య తప్పు చేసింది, తప్పు చేసింది. తప్పుడు మనిషిని ఇంట్లో ఉండనిస్తారా? ఇంట్లోంచి బయటకి గెంటేస్తారా? దుగ్గిరాల ఫ్యామిలీ పరువు ఏమవ్వాలి? కావ్య మోసం చేసింది కుటుంబం అంతటిని, దుగ్గిరాల భవిష్యత్తుని భ్రష్టు పట్టించింది, దుగ్గిరాల వంశానికి కలంకం తీసుకొచ్చింది అంటూ కావ్య మీద నిందలు వేస్తూ మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా చాలు అని చెప్పి రాజ్ అయితే గుమ్మంలోకి వచ్చి నిలబడతాడు. ఎందుకంటే రాజ్కి రాత్రంతా అదే ఆలోచనలు ఉండడంతో తెల్లారేసరికి రాజ్కి గతం మొత్తం గుర్తొచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఉదయం ఎవ్వరికీ చెప్పకుండా నేరుగా ఇక్కడికి వచ్చేస్తాడు. నేరుగా ఇక్కడికి వచ్చేసేసరికి ఇంకా కావ్యను నిందిస్తూ ఉండడంతో ఒక్కసారిగా ఇంకా చాలని ఎప్పుడైతే గుమ్మంతో నిలబడి అంటాడో అందరూ కూడా అటు చూస్తారు. చూసేసరికి ఏంటత్తా ఆ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నావేంటి? నా భార్యకి నాకు మొదటి రాత్రి కాలేదని నీకు నేను చెప్పానా? ఆ నేను చనిపోయాను అంటూ నా భార్యని తక్కువ చేసి లోకువ చేసి మాట్లాడుతున్నావేంటి? నీ అదుపాజ్ఞల్లో నువ్వుండు. అసలు నువ్వు ఈ ఇంటికి ఏమీ కాని మనిషివి. మా కుటుంబం గురించి నీవు మాట్లాడవలసిన అవసరం ఏముంది? నా భార్య గురించి తప్పుగా మాట్లాడే హక్కు అధికారం నీకు లేదు. నీ కంట్రోల్లో నువ్వు ఉండకపోతే మాత్రం నీ నస్సలు ఊరుకోనత్తా అని చెప్పనేసరికి, నాన్న రాజ్ నీకు గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను. కానీ గుర్తొచ్చింది మమ్మీ, నాకు గతం మొత్తం గుర్తొచ్చింది. నువ్వు నా దగ్గరికి వచ్చినా నీ కళ్ళల్లో ప్రేమను నేను తెలుసుకోలేకపోయాను మమ్మీ. నా భార్య నా చుట్టూనే తిరుగుతుంటే నా భార్యకి నాకు ఏదో బంధం ఉందనుకున్నాను తప్ప మా ఇద్దరి మధ్య ప్ర పవిత్ర బంధం బ్రహ్మముడి పడిందన్న విషయాన్ని తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమిస్తావా కళావతి అని చెప్పాను. కానీ అయ్యో మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటండి? మీకు గతం గుర్తు లేదు కాబట్టే కదా నన్ను గుర్తు చే చేసుకోలేకపోయారు. మీ మైండ్ నన్ను గుర్తు చేసుకోలేకపోయినా మీ మనసు నా గురించి ఆలోచించింది కదా, నా గురించే పదే పదే ఆరాట పడేలా చేసింది కదా. అసలు మీకు ఇప్పుడు గతం ఎలా గుర్తొచ్చింది? మీరు ఎలా గుర్తు చేసుకున్నారు? అసలు మీకు ఇప్పుడు మామూలుగానే గతం గుర్తొచ్చిందా? ఇప్పుడు మీరంతా ఓకే కదా అని చెప్పాను. కానీ నిన్న మధ్యాహ్నం నీతో లంచ్ చేసి వెళ్ళేటప్పుడు సడన్గా ఒక అమ్మాయి రోడ్డు క్రాస్ చేస్తూ కారు అడ్డంగా వచ్చేసింది. అడ్డంగా వచ్చేసరికి నేను సడన్ బ్రేక్ వేయడంతో నా హెడ్ కాస్త స్టీరింగ్కి తగిలేసరి తను గబగబా డోర్ దగ్గరికి వచ్చి సారీ సార్ చూసుకోలేదు అంటూ చెప్పింది. సార్ రాజ్ సార్ మీరా అంటూ నాతో మాట్లాడింది. తన పేరు మాయంట.
నాన్నగారుకు బాగా తెలుసని అలా చెప్పేసరికి ఒక్కసారిగా నాకు షాక్ అయ్యాను. మొత్తం ఫ్యామిలీ ఫోటోలు, నీ ఫోటో, మమ్మీ ఫోటో, అందరి ఫోటోలు చూపించేసరికి షాక్ అయ్యాను. అంటే వీళ్ళంతా నా ఫ్యామిలీ, నేనే తెలుసుకోలేకపోయానని ఇంటికి వెళ్ళిన నాకు యామిని తన తల్లిదండ్రులతో కలిసి నన్ను మోసం చేస్తుందని, వాళ్ళ నాన్నకు ఇంతకు ముందు హార్ట్ అటాక్ రాకుండానే హార్ట్ అటాక్ వచ్చినట్టు నాటకమాడిందని, ఇప్పుడు మళ్ళీ అదే హార్ట్ అటాక్ నాటకాన్ని అడ్డు పెట్టించుకుని తన మెడలో తాళి కట్టించుకోవడానికి ప్లాన్ చేస్తుందని విన్న తర్వాత ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను. ఇంకా గదిలోకి వచ్చాక గతం మొత్తం నా కళ్ళ ముందు మెదిలేసరికి యామిని అంటే నాకు ఎంత అసహ్యమో తెలుసుకుని ఇంకా ఉదయాన్నే ఎవ్వరికీ చెప్పకుండా ఇక్కడికి వచ్చేసాను కళావతి అని చెప్పనేసరికి మొత్తానికైతే మీకు గతం గుర్తొచ్చేసింది, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. ఇంతకీ రామ్ ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ మ్యాప్లో చూసేసరికి స్వరాజు ఇంటికి వెళ్ళినట్టు దుగ్గిరాల ఇంట్లో దగ్గరే ఉన్నట్టుగా చూపించడంతో ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. అంటే రాజ్కి గతం గుర్తొచ్చేసి నేరుగా ఇంటికి వెళ్ళిపోయాడనమాట. ఇంకా రాజు నాకు దూరం అయిపోయినట్టే అంటూ కూర్చుని ఏడవడం మొదలు పెడుతుంది యామిని. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.